నేలరాలిన ప్రజల ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా, నీ ఆశయ బాటను మరువబోమయా కొండా లక్ష్మణ్ బాపూజీ జోహార్లయా. కష్టజీవుల చెంత చేర్చుకుంటివి, కష్టజీవుల చెంత చేర్చుకుంటివి, కమ్యూనిస్టులకు తోడు నీడవైతివి. నేలరాలిన ప్రజల
ఇంటర్మీడియట్ చదివి ఇంటర్మీడియట్ చదివి నీట్లో ఉత్తమ ర్యాంక్ సంపాదించి, మంచి ర్యాంక్ సంపాదించి ఎంబీబీఎస్ సీట్ని పొందినటువంటి, సీట్ని సంపాదించినటువంటి ముగ్గురు విద్యార్థులు మా పద్మశాలి పిల్లలు, వారికి ఈ సందర్భంగా సన్మానించాలని, ఆ, మీరు ఆ విద్యార్థులను స్ఫూర్తిగా, అన్నయ్యని అక్కడిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా మీరు అటువంటి స్థాయికి ఎదగాలని మా సంక్షేమ సేవా సమితి తరఫున మీకు అందరికీ ఆశీర్వదిస్తూ, ఆ, ముందుగా దోపతి సాయి సుశ్రుత్ రాజ్, అదేవిధంగా వారి తల్లిదండ్రులు దోపతి ప్రవీణ్ కుమార్, అదేవిధంగా రజిత, మీరు కూడా వారితో పాటు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా. తెలంగాణకు అండా దండగున్నవు, బడుగు బలహీనులకు బంధువైనవు, భారత స్వతంత్ర పోరాట యోధుడవు, త్యాగాలకు నిలువెత్తు రూపం నీవు. భూస్వాములకు ఎదురు నిలిచినావయా, భూస్వాములకు ఎదురు నిలిచినావయా, పెత్తందారులపై పెనుమంటై రగిలినావయా. నేల రాలిన ప్రజల ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా. బాల్య వివాహాల పోరు నడిపినావయా, బహుజన బిడ్డల గొంతై పలికినావయా, బందూకులకు ఎప్పుడు బెదరలేదయా, దేశముకుల గడీలను కూల్చినావయా. క్విట్ ఇండియా పోరులోన భాగమైనవు, క్విట్ ఇండియా పోరులోన భాగమైనవు, మహాత్మా గాంధీ బాటలో నడిచినవు. నేల రాలిన ప్రజల ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా.
మహనీయులు చెప్పే మాటలు విన్నావు, ప్రతి మనిషిలో చైతన్యం రగిలించావు. ఆత్మగౌరవానికి ప్రతీక నీవు, కారాన్ని తృణప్రాయంగా వదిలావు. దీనజనుల బంధువు నీవేనయ్యా, దీనజనుల బంధువు నీవేనయ్యా, నువ్వు రగి.
మరి కొమరం జిల్లాకు లో ఉంది వాంకిడి. అయితే ఆయన ముఖ్యంగా మూడు ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చి ఊపిరి నిలిపినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన స్వాతంత్రం కోసం పోరాడి ఎందరో బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహా వ్యక్తి. ఆ పరిపాలనలో ఉద్యమంలో జైలుకు వెళ్ళినటువంటి ఎందరో మహనీయులని ఆయన స్వతహాగా అడ్వకేట్, ఆయన కోర్టులో వాదించి బయటకు తీసుకొచ్చినటువంటి మహనీయుడు. వందే మాతరం ఉద్యమం కానివ్వండి, క్విట్ ఇండియా ఉద్యమంలో ఆయన బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఎక్కడైతే కోటిలో నివసిస్తున్నటువంటి వారి భవనం పైన క్విట్ ఇండియా ఉద్యమం జరుగుతున్నప్పుడు మన భారతదేశానికి సంబంధించినటువంటి ఫ్లాగ్ని తీసుకెళ్లి ఆ భవనంపై ఎగిరేసినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప పోరాట యోధుడు. అటువంటి మహనీయుడు పద్మశాలిగా పుట్టడం మాకెందరికో గర్వకారణం. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన హైదరాబాద్ ప్రాంతం ఇంకా అప్పటికి నిజాం పరిపాలనలో నిరంక నిరంకుశంగా పరిపాలిస్తున్నటువంటి ఆ ప్రభువు ఆధీనంలో మనం ఉన్నాం. అప్పుడు కూడా ఆయన నిర నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా పోరాడి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన హైదరాబాద్ వాస్తవ్యులైన అందరినీ కూడా, హైదరాబాద్కు చెందినటువంటి సంస్థానానికి సంబంధించినటువంటి అందరినీ కూడా తన రక్షణతో కాపాడి నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా పోరాడి ఆయన భవనంపై బాంబులు వే వేయడానికి ఒక నలుగురు ఉద్యమకారులను తయారు చేసి వారికి శిక్షణనిచ్చి ఆయన వెళ్తున్నటువంటి కారుపై బాంబులు వేసినటువంటి వేయించినటువంటి మహనీయుడు, అంతటి పోరాట పటిమ కలిగినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మనందరికీ ఎంతో ఆదర్శప్రాయుడు. అదేవిధంగా మూడవ ఉద్యమం ఆయనది తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కోసం తొలి దశలోను మలి దశలోను ఆయన తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడినటువంటి మహా వ్యక్తి. ఆయన తెలంగాణ కోసం తన సొంతంగా నివసిస్తున్నటువంటి జలదృశ్యాన్ని ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి భవనాన్ని కూడా తెలంగాణ ఉద్యమం కోసము అంకితం చేసినటువంటి మహనీయుడు.
మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన రాజకీయంగా చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఆయనకు ఓటమి లేదు. కానీ ఒకసారి పంతొమ్మిది వందల అరవై రెండు అనుకుంటాను బహుశా, అప్పుడు కొన్ని ఓట్లతో ఓడిపోయి ఆయన స్వతహాగా అడ్వకేట్, ఆయన మళ్ళీ వాదించి అప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లో తప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లో మళ్ళీ పోరాడి కోర్టు నుండి గెలిచినటువంటి మహనీయులు కొండ లక్ష్మణ్ బాపూజీ. ఒకనొక దశలో ఆయనకు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు దిగిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అవకాశం ఆయనకు ఇందిరాగాంధీ కల్పించినప్పటికీ ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంశాఖలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయనకు వ్యతిరేకంగా కొండ లక్ష్మణ్ బాపూజీకి ముఖ్యమంత్రి అవకాశం రాకుండా చేసినప్పుడు ఆయనకు ప్రధాని ఇందిరాగాంధీ గారు గవర్నర్ పదవిని ఇస్తే త్రుటిలో దాన్ని త్యజించేసి ఇటువంటి గవర్నర్ పదవి నాకు వద్దు అని పదవి తీసుకోకుండా దేశం కోసం రాష్ట్రం కోసం పోరాడినటువంటి మహనీయ మహనీయులు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. అటువంటి ఆయన ఈరోజు ఒక వంద తొమ్మిదవ జయంతి. ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఒక రాజకీయవేత్త తన స్వార్థం కోసం తన కుటుంబం కోసం ఎదుగుతాడే కానీ ఈయన రాజకీయంగా కాకుండా దేశం కోసం రాష్ట్రం కోసం తన పోరాటం సాగించినటువంటి మహనీయుడు. తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరం ఏజ్లో కూడా కురు కురువృద్ధుడు అయి కూడా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం ఢిల్లీలో చలిలో కూడా ఆయన జంతర్ మంతర్ వద్ద ఉద్యమం చేసినటువంటి మహనీయుడు. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పన్నెండులో మనకు ఇంకా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడకముందే ఆయన కన్నుమూశాడు రెండు వేల పన్నెండులో. నిజంగా అటువంటి మహనీయులు జన్మించడం మన భారతదేశ పౌరుల రాష్ట్ర పౌరుల అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పాఠశాల నవనీత మేడం గారికి, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయ బృందానికి. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ పాఠశాలలో ఆయన జయంతి సందర్భంగా మీ పాఠశాలకు సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో ఐదు వాలీబాల్ని, అదేవిధంగా టెన్నికైట్స్ని, అదేవిధంగా పా క్లాస్లో ఉత్తమ విద్యార్థులుగా ఉన్నటువంటి ఒక పది మంది విద్యార్థులకు చిన్న పెన్స్ని మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మీ పాఠశాల మీ క్లాసు విద్యార్థులు ఇంకా వాళ్ళు కూడా క్లెవర్ కావడానికి అవకాశం ఉంటుందని మీకు ఒక చిన్న పెన్నుని ఈ సందర్భంగా మీనా పాఠశాల పీటీ పీడీ గారు వచ్చేసి, అదేవిధంగా మేడం గారు ఈ సందర్భంగా మా సంక్షేమ సేవ సమితి ఈ సందర్భంగా పాఠశాల ఒక నలుగురు విద్యార్థుల్ని మేడం గారు మీకు మేడం ఇక్కడ నలుగురు విద్యార్థులు.
అంజలి ప్రియ.